Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విశ్వహిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ ఆధ్వర్యంలో సర్వజనుల శ్రేయస్సును ఆకాంక్షిస్తూ సింహాచలం తొలి పావంచ నుండి కోనేరు ప్రాంగణం వరకు మధ్యాహ్నం 2 గంటల నుండి మేళతాళాలతో, కోలాట బృందాలతో, భక్తుల హస్తాలతో పార్వతీ పరమేశ్వరుల ఊరేగింపు, ఉసిరి వృక్ష పూజ, అష్టదిక్పాలకుల పూజ అనంతరం సాధు స్వామీజీల ప్రవచనం, సాయంత్రం 6 గంటలకు 1,08,00,000 దీపాలు భక్తుల స్వహస్తాలపై నిర్వహించడం జరుగుతుందని విశ్వహిందూ పరిషత్ ఉత్తరాంధ్ర ప్రముఖ్ మీసాల రవీంద్ర గోపాలపట్నం ప్రముఖ్ రట్టి జయరాజు, సింహాచల ప్రముఖ్ కాళ్ల జగన్, ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ సంఘ్ నగర కార్యనిర్వాహక ధనియాల అప్పలరాజులు తెలియజేశారు. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వహస్తాలతో దీపాలు వెలిగించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
నుంచి కార్యక్రమం ప్రారంభించి సాయంత్రం 6:30 గంటల వరకు కూడా నిర్విఘ్నంగా ఈ కోటి దీపోత్సవం జరుగుతుంది. ఇది గోపాలపట్నం ప్రఖండ అలాగే సింహాచల ప్రఖండ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గొప్ప కోటి దీపోత్సవ కార్యక్రమం. 24 మంది మాతృస్వరూపులు గంగాహారతిని సమర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులకి కూడా 365 ఒత్తులు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి, అలాగే ఉసిరి దీపాలను కూడా అందరికీ ఉచితంగా అందజేసి కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలని విశ్వహిందూ పరిషత్ లోక కళ్యాణం కోసం సర్వజనుల శ్రేయస్సును కాంక్షిస్తూ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సనాతన భారతీయ ధర్మానికి జయమవుగాక. జై శ్రీరామ్.
ఈరోజు సాయంత్రం జరిగేటువంటి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి గోపాలపట్నం ప్రఖండ నుంచి అత్యధికమైనటువంటి మహిళామణులు వస్తూ ఈ కార్యక్రమానికి ఎక్కువగా చేయూతిచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
కోటి దీపోత్సవానికి సింహాచలం ప్రఖండ నుంచి మహిళా మనులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ నీలకంఠేశ్వరుడు ఆశీస్సులు పొందగలుగుతారని ఆశిస్తున్నాను.